నమస్తే, welcome to MKTV. నేను వెంకటేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచన వాచస్పతి బ్రహ్మశ్రీ టీకేవి రాఘవన్ గురుగారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురువుగారు. ఇప్పుడు కలియుగంలో ఇప్పుడున్న స్థితిలో ప్రతి ఒక్కరికి కష్టాలే సార్, ఆర్థికంగా, మానసికంగా, అంటే చాలా ఇబ్బందులు పడుతూ అప్పుల పాలై ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్న స్థితి నుంచి కాస్త ఉన్నత స్థితికి ఎదగాలని, ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
దీనికి కమర్షియల్ వాళ్ళందరూ కూడా ఇవి కట్టుకోండి అవి కట్టుకోండి అని చెప్తున్నారు. కానీ అందరూ చేయలేరే.
అవునండి.
ఏం చేయాలి దానికి? తర్వాత మీరు అన్నారే ఇప్పుడు ఎక్కువైపోయింది ఇప్పుడు కాదండి, 2000 సంవత్సరం నుంచే మొదలైంది.
మొదలు ఓకే.
ఎంచేతంటే అంతవరకు కాలేజీలో చేరే పిల్లలకి పాకెట్ మనీ అంటే అమ్మో నాన్నో 5 రూపాయలు ఇచ్చేవారు. వాళ్ళకి 2000 సంవత్సరం నుంచి చదువు కాగానే ఉద్యోగంలో ఎవ్వళ్ళు ఊహించంత డబ్బు వస్తుండేసరికి ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియటం లేదు. వాళ్ళు వారానికి ఓ రోజు ఓ తోటకి వెడతారు, అక్కడ 10 రూపాయలే ఖర్చుని 5,000 ఖర్చు చేస్తారు. ఈ మధ్య కొత్తగాను యోగా ఇలాంటి క్లాసులన్నీ వచ్చాయి. వెళ్ళడం వారానికి 20,000, అక్కడి నుంచి కళ్ళు మూసు కూర్చో అని చెప్తారు. నేను అబద్ధం జరుగుతుంది.
అవును చెప్పాను, నిజంగా అక్షర సత్యం అది.
అంచేత ముందు మనం చేయాల్సింది ఏమిటంటే, లక్ష్మీదేవి చెంచలే కాదంటం లేదు, కానీ మనకు వచ్చిన సొమ్ముని ఎలా వినియోగించుకోవాలో తెలవాలంటే ఓ గ్రద్దకి తెలుసును, ఒక కాకికి తెలుసును, ఒక ఆవుకి తెలుసును. గడ్డి ఉంది కదా తింద రావు, కడుపు నిండిపోతే తిందవు.
అవును,
గ్రద్ద ఉంటుంది, ముక్కలు ముక్కల కింద కోసి ఒక్కో ముక్క పిల్లలకి ఇలా అందించి తను తింటుంది. ఎంతమంది తల్లిదండ్రులు వాళ్ళు అలా ఉన్నారండి?
నిజం.
ఎంతమంది వాళ్ళని చూసి నేర్చుకుందాం మనం, అదనమాట. అంచేత దానికనే మాణిక్యవాచకర్ అని ఆయన అంటాడు, భగవంతుడా నాకు కాకి జన్మైపోయా. అదేమిటి? లేదు, ఒక ఎంగిలి ముక్క రోడ్డు మీద దొరికితే కాకి పొడిచి పొడిచి తింటూ 10 కాకుల్ని పిలుచుకుని కడుపు నిండదు.
తెలుస్తుంది.
అయినా అందరూ అలాగే నేను 10 మందితో బతకాలి. ఇది వేదంలో కూడా ఉంది ఇలాంటి మాటే. అంచేత ఇప్పుడు నేను చెప్తాను, ఉన్నత స్థితికి వెళ్ళాలి ఉన్న స్థితిలోంచి. ధనానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినట్టయితే మీరు హాయిగా కనకధారాస్తవం శంకరాచార్యుల వారిది రోజుకి వీలైతే 3 సార్లు చదవండి.
ఓకే.
3 సార్లు అరగంట పడుతుంది, అంతకంటే ఎక్కువ పట్టదు.
అంటే సమయం ఏమైనా ఉంటుందా?
సో పొద్దున్న 8:30 లోపల. మరి అమ్మవారికి హడావిడి చేసి ఆ పూజ అలా ఏం చేయక్కల. 3 సార్లు పసుపు, 3 సార్లు కుంకుమ, 3 సార్లు గంధం. అమ్మవారి విగ్రహం ఏది పెట్టండి? బంగారమా, వెండా?
ఇండియా
ఏ ఏదీ లేకపోతే పసుపు ముద్ద అక్కడ పెట్టండి ప్లేట్లోనూ. విగ్రహం పెట్టుకుంటే 10 అంగుళాలది ఇలా పెట్టకండి. బొటన వేలి సైజు ఉన్నది లక్ష్మీదేవి విగ్రహం, బంగారు ఏదైనా హాయిగా పెట్టుకోండి. కనకధారాస్తవం. ఇది మొదటిది ధనానికి సంబంధించి.
ధనాన్ని.
ఉద్యోగానికి సంబంధించి శ్లోకం ఉంటుంది. ముందు మీ మనస్సు స్థిరం కావాలి. వెళ్ళాల్సిన చోటు దారి ఉంది.
అవును.
హనుమంతుడు ఏం చేశాడు? చూసేట్టు ఇలాగే దక్షిణ దిక్కు చూశాడు. ఉన్నట్టు తూర్పు వైపు తిరిగట్ట, సూర్యుడు దండం పెట్టాట, దేవత దండం పెట్టాట. తతో రావణ నీతాయా సీతాయా శత్రుగర్శన ఏష పదమన్వేష్టం చారణ ఆచరితే పది. నా ముందున్న వాళ్ళు ఎలా ఎగిరి వెళ్ళారు అలాంటి మార్గంలో నేను బయలుదేరి వెళ్ళి సముద్రం దాటి లంకకి వెళ్ళి సీత జాడ తెలుసుకుంటా. ఇది ఇప్పటికీ మంత్రశాస్త్రంలో చాలా ప్రసిద్ధి. మీ లోకస్ ఏదైనా ఫోకస్ ఉండాలనడానికి ఇది ఉదాహరణ.
ఈ మంత్రం. ఓకే.
ఈ శ్లోకాన్ని కూడా చదువుకోగలిగితే 108 సార్లు చదవండి. నోటికొచ్చేస్తే 10 నిమిషాలకి పట్టదు.
అవును.
పాపం హనుమంతుడు కూడా చాలా పిచ్చి తండ్రిలేండి. మీరు హడావిడి పెట్టి మీ నైవేద్యాలు పెట్టకల, ఓ దానిమ్మ పండు పెట్టండి, లేదా 2 అరటిపళ్ళు పెట్టండి.
అవును. క్వాలిటీ.
దానిమ్మ పండు దేనికో తెలుసునా? గింజలు తీసేసాం, పొరొచ్చింది. గింజలు ఏమో అనుకుంటాం మనం, పొర తీస్తే మళ్ళీ గింజలు ఉంటాయి.
అవును.
మన కోరికలు అనేది బాబదు. అందుకని ఇది ఉన్న స్థితిలోంచి ఉన్నత స్థితి రావడానికి.
<laughs>
ఇక మూడోది కూడా చెప్తే, ఇది ఒకప్పుడు వేరే దాంట్లో చెప్పినప్పుడు ఎందరో నాస్తికులైన వాళ్ళు వచ్చి, అయ్యా మేము బాగుందండి అది, మేము ఆస్తికులు అయ్యాం.
అవును.
ఏమిటది? మీ కాళ్ళ కింద చెప్పులు ఉంటాయి, తక్కువగా చూడకండి. ఒక కవి చెప్పాడు, తక్కువగా చూడకండి, ఒకప్పుడు అవే మిమ్మల్ని రక్షిస్తాయి అని చెప్తూ ఓ శ్లోకం చెప్పారు ఆయన.
అవును.
ఇది పాదుకా సహస్రమని, పాదుకల మీద 1000 శ్లోకాలు, విజయనగర సామ్రాజ్యకాలం నాటి శ్లోకం ఇది.
ఓకే.
అధరీకృతోపి మహత తమేవ సేవేత సాదరం భూష్ణు. నిన్ను తక్కువగా చూసినా నీ పై అధికారి ఉన్నతి కోరుకుంటే అతన్ని జాగ్రత్తగా గౌరవించు. అధరీకృతోపి మహతాం అత్సేవేత సాదరం భూష్ణు. ఎందుకని? అలభత సమయే రామాత్ పాదాక్రాంతావపి పాదుక రాజ్యం. కాళ్ల కింద పడి ఉన్న పాదుకలు రాముడికి బదులుగా దానికేళ్ళు సింహాసనం మీద కూర్చున్నాయ్యా.
పాదుకలు. అవును.
ఈ శ్లోకం వేదాంత దేశికులైన మహానుభావులు, ఆయన దాదాపుగా 120-140 సంవత్సరాలు బతికారు ఆయన మహానుభావులు. ఆయన చెప్పిన శ్లోకాల్లో ఓ శ్లోకం ఇది. ఇది సంగతి. ఒక్కసారి మళ్ళీ, అధరీకృతోపి మహత తమేవ సేవేత సాదరం భూష్ణు అలభత సమయే రామాత్ పాదాక్రాంతావపి పాదుక రాజ్యం.
ఓకే.
నైవేద్యాల హడావిడి లేదు, మామూలుగా 108 సార్లు చెప్పుకోండి.
ఎన్నిసార్లు జపించాలి?
టైం అనగానే మీరు తిట్టద్దండి, చచ్చిపోతున్న చదువుకోలే వద్దు.
ఓకే.
108 సార్లు అయితే మంచిది, తప్పితే 27 సార్లు. ఇంకొక చిన్న చమత్కారం, రాత్రి నిద్రపోయే ముందు కాస్త కాళ్ళు చేతులు కడుక్కుని అద్దం ముందు ఇలా నిలబడి అద్దంలో చూస్తూ ఈ శ్లోకం 3 సార్లు అనుకోండి, నిద్రపోండి. మీకు 3 రోజుల లోపలే మీలోనే తేడా కనిపిస్తుంది. ఇవి అద్భుతమైన మంత్రములు. దీనికి ఉన్న విశేషం ఇలాంటిది. ఇది విజయనగర సామ్రాజ్య కాలం నాటి ఆ ఘట్టం ఇది, దాంట్లో శ్లోకం ఇది.
Nice sir, చాలా మంచి విశ్లేషణ.
స్వస్తి.
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కావాల్సింది చాలా చిన్నగా ఖర్చు లేనిది, కాకపోతే కొంచెం కాన్సన్ట్రేట్ చదవమని చెప్పారు.
ఇది
ధన్యవాదాలు సార్.
నమస్కారం.